ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్ ఘటన జరిగి నెల అయిపోతుంది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు పురోగతి సాధించలేదు అని చెప్పేసి ఆ అభయ కోసం పోరాడుతున్న వాళ్ళు కొన్ని కోట్లాది మంది భారతీయులు ఎంతో మంది ఈ హృదయ విదారకమైన ఘటనను చూసి తల్లడిల్లిపోయిన వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు. కానీ కొన్ని రోజుల క్రిందట సిబిఐ వాళ్ళు ఈ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్, ఈ మొత్తం ఘటనకు అతి పెద్ద సూత్రధారి సందీప్ ఘోష్ ను అరెస్ట్ చేశారు. అంతేకాకుండా ఇప్పుడు సందీప్ ఘోష్ పూర్తిగా సిబిఐ ఉచ్చులో చిక్కుకున్నాడని చెప్పుకోవాలి. పోలీసులు, ప్రభుత్వం మొత్తం చేతులెత్తేసిన క్రమంలో సిబిఐ వాళ్ళు మాత్రమే ఈ కేసుని టేకప్ చేశారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వడంతోనే ఈ విషయం వెలుగులోకి వచ్చింది. అయితే సిబిఐ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళేసరికి ఆధారాలన్నీ కూడా పూర్తిగా తారుమారైపోయాయి. ఈ క్రమంలో ప్రభుత్వం కూడా దీనికి సహకరించింది అంటూ కొన్ని వార్తలు, అలాగే జాతీయ మీడియా కథనాలు వచ్చాయి. అయితే ఇక ఇప్పుడు విషయం ఏంటి అంటే అతి కీలకమైన నిజాన్ని ఒకటి బయటపెట్టాడు. ఇప్పటి వరకు సిబిఐ వాళ్ళు సందీప్ ఘోష్ ని అరెస్ట్ చేశామన్న విషయాన్ని మాత్రమే బయటపెడుతున్నారు. కానీ అసలు ఎవరు దీనిలో పాత్రులయ్యారు, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు అనే విషయాన్ని పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ బయటకు చెప్పడం లేదు. దీనికి గల కారణం ఏంటి అంటే మొత్తం విషయాన్ని కనుక బయట పెడితే అప్రమత్తమవుతున్నారు పెద్ద తలకాయలు. దీనిలో ఇంకా చాలా మంది నిగూఢంగా ఉన్నారు. ఎందుకనంటే ఆగస్టు తొమ్మిదో తారీఖు ఈ ఘటన జరిగింది కదా, ఆగస్టు ఏడో తారీఖుకి సంబంధించి ఒక విషయం బయటకు వచ్చింది. ఆగస్టు ఏడో తారీఖున రెనోవేషన్ పనులు చేయాలి అని చెప్పేసి ఆ హాస్పిటల్ ప్రధానమైన సిబ్బందికి ఒక ఆర్డర్ వస్తే ఇప్పుడు చేయవద్దు అని చెప్పి చెప్పిన ఈ మాజీ ప్రిన్సిపల్ మ- మరుసటి రోజే, అంటే ఘటన జరిగిన మరుసటి రోజు ఆగస్టు తొమ్మిదో తారీఖు అర్ధరాత్రి తర్వాత, అంటే ఆగస్టు పదో తారీఖు ఎర్లీ మార్నింగే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ పైన సంతకం పెట్టాడట. అయితే ఆ వాళ్ళు వెంటనే హుటాహుటిన రావడం జరిగింది. అయితే వెంటనే రెనోవేషన్ పనులు చేయాలని, మరమ్మత్తు పనులు చేస్తే తప్ప ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఇక సిబిఐ వాళ్ళు ఎంత అడిగినా కూడా చెప్పని ఈ నిజాన్ని ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ అయిన సందీప్ ఘోష్ బయటపెట్టాడు. అసలు రాత్రికి రాత్రే మెడికల్ హాస్పిటల్లో రెనోవేషన్ పనులు ఎందుకు చేయించాలి, అసలు చేయించాల్సిన అవసరం ఏంటి, అది కూడా సెమినార్ హాలుకు ఒక మీటర్ దూరంలోనే ఈ పనులను చేపట్టారు. ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గ్రహించాలి. పోలీసులు అంత అష్టదిగ్బంధనం చేసి చెయ్య చేసి ఉండుంటే ఇంత కీలకమైన, అసలు అంత పెద్ద కేసు జరిగింది, మొత్తం భారతదేశం అంతా అట్టుడికిపోతుంది ఈ కేసు విషయంలో. అయితే వాళ్ళు మాత్రం రెనోవేషన్ పనులంటే రండి చేసుకోండి, ఇంకొక గుంపు వచ్చి ఫోటోలు తీసుకుంటామంటే రండి చేసుకోండి అంటున్నారే కానీ ఇక్కడ ఒక ఘటన జరిగింది, ఒక దారుణం జరిగింది, ఇక్కడ పూర్తి స్థాయి ఆధారాలు మాకు ఉండాలి, దయచేసి ఇదంతా రిస్ట్రిక్టెడ్ ఏరియాగా ఉంచండి అని చెప్పలేదు. ఇక్కడే సిబిఐ వాళ్ళకి అసలైన కీలకమైన విషయాలు బయటపడ్డాయి. అంతేకాదు, ఇంకా ఈ మెడికల్ ఆసుపత్రి ఘటన గురించి చాలా విషయాలు బయటపడుతున్నాయి. ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క ఆడియో క్లిప్ బయటకు వస్తుంటే సిబిఐ వాళ్ళకి అది నిజమా కాదా అని తేల్చుకోవటానికి, ఇందులో వీళ్ళిద్దరూ కాకుండా ఇంకా ఎంతమంది ఉన్నారు అనే విషయాన్ని బయటకు తీసుకురావడానికి మామూలుగా అవ్వటం లేదు. తల ప్రాణం తోక్కొస్తుంది. ఎందుకంటే అక్కడ ఆధారాలన్నీ కూడా వాళ్ళు మ్యానిపులేట్ చేసేసారు. దాదాపుగా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఘటన జరిగిన ఎనిమిది రోజుల తర్వాత సిబిఐ చేతిలోకి వెళ్ళింది. అప్పటి వరకు పోలీసులు, ప్రభుత్వం, అక్కడ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి సిబ్బంది, ఇంకా తెలియని అన్ని శక్తులు ఆ కేసుని పక్కదోవ పట్టించాలో ఆ దేవుడికి తెలియాలన్నమాట. కానీ సిబిఐ వాళ్ళు మాత్రం వదిలిపెట్టడం లేదు. ఈ కేసుని ఒక కొలుక్కి తీసుకొచ్చే వాళ్ళకు వాళ్ళు అలాగే ఉంచుతున్నారు.